మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news.
Telugu cine పరిశ్రమను విశాఖ తరలించడమే ప్రధాన లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ చైర్మన్గా డాక్టర్ కంచర్ల అచ్యుతరావు. తెలుగు సినీ పరిశ్రమను విశాఖకి తీసుకువచ్చి 24 క్రాఫ్ట్స్ కార్మికులకి పూర్తి స్థాయిలో జీవనోపాధి కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తానని ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన ఉపకార్ ట్రస్ట్ ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అధినేత, సినీ నిర్మాత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు పేర్కొన్నారు. శనివారం విశాఖలోని అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అట్టహాసంగా డాక్టర్ కంచర్ల ఏపీఎఫ్ఐఈఎఫ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయినా ఇంకా తెలుగు చిత్ర పరిశ్రమ తెలంగాణకే పరిమితమైపోయిందన్నారు. ఫలితంగా సినీ పరిశ్రమ ద్వారా వచ్చే ఆదాయం మొత్తం తెలంగాణ రాష్ట్రానికే వెళ్ళిపోతుందన్నారు. అలా కాకుండా తెలుగు చిత్ర పరిశ్రమ తెలంగాణ నుంచి విడిపోయి రాష్ట్రానికి చెందిన వాటాతో పాటు విశాఖ రావాలన్నారు. ఆ దిశగా ఫెడరేషన్ తొలి అడుగు వేస్తోందని చెప్పారు. రాష్ట్రంలో విశాఖలో ఫిల్మ్ ఛాంబర్ని ఏర్పాటు చేసి సెన్సార్ బోర్డుని కూడా ఇక్కడే ఏర్పాటు చేయాలన్నారు. ఇక్కడే ఛాంబర్, సెన్సార్ బోర్డులు ఉండడం వల్ల అనుమతులు తీసుకోవడానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెరగడానికి మార్గం సుగమం అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో దర్శకులు, ఫెడరేషన్ అధ్యక్షులు తోరం రాజా, ప్రధాన కార్యదర్శి సలాది గణేష అచ్యుతరామస్వామి, కోశాధికారి ముల్లపూడి రాధ, కార్యదర్శి ముద్దన సుభాష్ని, ఎపిమా అధ్యక్షులు ముత్తుకూరు నరసింహులు, ఎపిమా విశాఖ అధ్యక్షులు బయ్యా శ్రీనివాసరావు, ఎపిమా ప్రధాన కార్యదర్శి చవల మురళీకృష్ణ, ఎపిమా కోశాధికారి పూల శ్రీను, ఫెడరేషన్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు కె ఇందిరా ప్రియదర్శిని, చెన్నుపల్లి పుష్ప, జానపాటి విశ్వేశ్వరరావు, పంపన సత్యనారాయణ, జుజ్జువరపు సరోజిని, బి శోభారాణి, కుసుకుర్తి అరుణశ్రీ, ఎర్రంశెట్టి దుర్గాభవాని, పోలుదాసు రంగనాయకులు, వీరికి నరసింహారావు, షేక్ అహ్మద్, షేక్ సైదావలి, షేక్ చాంద్ బాషా, పెద్ద ఎత్తున అభిమానులు, ఉపకార్ ట్రస్ట్ సభ్యులు సుధీర్, నాగు, రాజా, ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ ప్రతినిధులు, పలువురు కంచర్ల అభిమానులు, ఫెడరేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ చైర్మన్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం చాలా ఆనందంగా ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే కళాకారులు ఉన్నారో, అంటే యాక్చువల్గా 24 క్రాఫ్ట్స్ అంటారు, కానీ 64 కళలు ఉంటేనే సినిమా అవుతుంది. 64 కళలని 24 క్రాఫ్ట్స్ కింద చేయడం జరిగింది. మరి 64 కళలలో ఉన్న ఆర్టిస్ట్ అందరూ బాగుండాలి అంటే సినీ ఇండస్ట్రీ అనేది ఆంధ్రప్రదేశ్కి షిఫ్ట్ అవ్వాలి. అంటే షిఫ్ట్ అవ్వడం అంటే ఇదేం పెద్ద ఘనకార్యం ఏం కాదు. మద్రాసు రాష్ట్రం, తమిళనాడు రాష్ట్రంలో మనందరం ఉండేటప్పుడు, తెలుగు తమిళం కలిసి ఉండేటప్పుడు మద్రాసులో మన తాలూకు ఇండస్ట్రీ ఉండేది. అప్పుడు తెలుగు వాళ్ళు అందరం కలిసి ఈ ఇండస్ట్రీని హైదరాబాద్ తీసుకురావడం జరిగింది. మరి హైదరాబాద్ వచ్చింది కాబట్టి ఈరోజు సినిమా ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందింది. మరి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సెపరేట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీ సెపరేట్గా రావాలి. మరి వస్తే కనుక ఇక్కడ లోకల్ చిన్న చిన్న ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి అక్కడ యాక్ట్ చేసి అక్కడ వాళ్ళు ఉండి ఆ లివింగ్ అనేది అక్కడ ఏర్పాటు చేసుకుని వాళ్ళు చేయాలంటే చాలా కష్టతరమైన పని. ఎందుకంటే వాళ్ళకి రోజుకి 1800 1200 ఇవ్వడం జరుగుతుంది. మరి వాళ్ళు హైదరాబాద్లో ఒక రెంటెడ్ హౌస్ తీసుకోవాలనుకుని ఈ రోజుల్లో 20 నుంచి 25 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. వాళ్ళ భోజనాలు ఇవన్నీ చూస్తే 50,000 అవుతుంది. వాళ్ళ రోజుకి 1800 వస్తే మరి రెంట్కి వాళ్ళ భోజనాలకి సరిపోతే ఇంకా వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పిల్లల్ని చదివించుకోవడం కానీ ఇవన్నీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. మరి పెద్ద ఆర్టిస్టులు అంటే వాళ్ళు ఏ రాష్ట్రంలో ఉన్నా దేశంలో ఎక్కడున్నా వాళ్ళని ఆఫర్స్ అనేది వాళ్ళకి వస్తాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. ఇక స్టూడియోస్ విషయానికి వచ్చినప్పుడు, షూటింగ్ విషయానికి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో మంచి షూటింగ్ స్పాట్స్ ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు లేకపోతే తమిళనాడు వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా సినిమాలు తీసుకుంటాం, దాని తర్వాత రెమ్యూనరేషన్ అనేది వాళ్ళకి వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిర్మాతలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న డైరెక్టర్స్ సినిమాలు తీయాలంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి.
సార్, ఇప్పుడు చాలా మంది ప్రముఖులు, సినీ ప్రముఖులు చాలా మంది అనుకున్నారు వైజాగ్ తెద్దామని, కానీ ఇప్పుడు వరకు ఎవరు కూడా సాధ్యపడలేదు. మీరు దేన్ని చూసుకుని ఇక్కడికి తెస్తాము, దేని ప్రత్యేకంగా ఏమైనా ఉన్నాయా?
అంటే ఇది మన హక్కు అండి. రాష్ట్రం విడిన తర్వాత అన్ని మన ఆస్తులు కానీ మన తాలూకా కనీసం నీళ్ళను కూడా మనం పంచుకోవడం జరిగింది. మన తాలూకా టోటల్ వ్యవస్థలన్నీ కూడా పంచుకోవడం జరిగింది. మరి సినిమా ఇండస్ట్రీ కూడా ఒక ఇండస్ట్రీ కాబట్టి, అదొక వ్యవస్థ కాబట్టి మీకు ఆంధ్రప్రదేశ్లో 2 కోట్ల పైచిలుకు మంది కళాకారులు ఉన్నారండి 64 కళల్లో. మరి ఈ 2 కోట్ల మంది ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో సెపరేట్ సినిమా ఇండస్ట్రీ కానీ వస్తే కనుక స్టూడియోస్ వస్తాయి, యూనిట్స్ వస్తాయి, తర్వాత షూటింగ్స్ ఎక్కువ ఇక్కడ జరుగుతాయి. కాబట్టి మీకు బిలో ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బాగుపడతారండి. అయితే దీనికి ఎవరు అడ్డంకి అనేది కాదండి, అది ప్రతి ఒక్కరు గ్రహించాలి. చాలా వరకు సినిమా ఇండస్ట్రీలో గొడవలు కూడా సృష్టిస్తున్నారు చాలామంది. ఎలా గొడవలు సృష్టిస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్కి సినిమా ఇండస్ట్రీ వెళ్ళిపోతే తెలంగాణలో అడ్డుతున్నారని, తెలంగాణలో సినిమా ఇండస్ట్రీ ఉంటే ఆంధ్ర వాళ్ళు కాదు వద్దు మేము అక్కడ చేయమని అంటున్నారని, ఇవన్నీ చాలా పుకార్లు ఇవన్నీ కూడా. ఎందుకంటే ఆంధ్ర తాలూకా రాష్ట్రం విడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ఇండివిజువల్గా ఇండస్ట్రీ అనేది రావాలి, అంతే తప్ప ఇందులో వాళ్ళు వీళ్ళు అడ్డుతున్నారంటే మాత్రం
చిరంజీవి గారు కూడా గతంలో ఇదే మాట ప్రస్తావించారు, కానీ ఇప్పుడు కూడా మాట గడిచి 2-3 సంవత్సరాలు అవుతుంది, కనీసం దాని
అంటే ఇది పెద్ద ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకోవాల్సిన మ్యాటర్ ఇదంతాను. గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవాలి అంటే వాళ్ళు దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి. కాన్సన్ట్రేషన్ పెట్టాలి అంటే ఇక్కడ ఉన్న ఆర్టిస్టులు అందరూ ఒక యూనిటీ ఉండాలి, ఒక అసోసియేషన్ ఫామ్ అవ్వాలి. అందరూ యూనిటీగా ఉంటే సాధించలేనిది ఏమీ లేదండి.
అంటే స్టూడియోలు ఇస్తామని చెప్పేసి గతంలో ఇక్కడ స్థలాలు ఇస్తాము, ఇక్కడ డెవలప్ చేసుకోండి అని చెప్పేసి అన్నారు, కానీ ఏ విధంగా 1% కూడా జరిగినట్టు ఏం కనిపించలేదండి.
అంటే మనకి రామానాయుడు స్టూడియో వచ్చింది, రామానాయుడు స్టూడియో వచ్చింది.
అది ముందు నుంచి
అలాగే ఇప్పుడు అందుకే చాలామంది ఏంటంటే మనం ఎంత ప్రయత్నం చేసినా రాదేమో అని అపోహతో ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ తెలియపరచట్లేదు. ఇప్పుడు నేను ఫెడరేషన్ చైర్మన్గా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అందరినీ కలుపుకుంటూ వెళ్ళి ఇండస్ట్రీస్ ఎవరు పెట్టాలనుకున్నా, యూనిట్స్ ఎవరు పెట్టాలనుకున్నా వాళ్ళకి నేను సపోర్ట్ ఉండి గవర్నమెంట్తో మాట్లాడి అవన్నీ కూడా చేయించాలని నా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకే ఈ బాధ్యత నేను ఈరోజు తీసుకోవడం జరిగింది.
అంటే మీరు కూడా ఈ ఫెడరేషన్ చైర్మన్ అయిన తర్వాత ఒక టార్గెట్ ప్రకారం పెట్టుకొని ఒక 100 రోజుల్లోని ఏదో ఒక చిన్న అట్లీస్ట్ చిన్న మార్పైనా తీసుకొచ్చే విధంగా మీరేమైనా?
ఇదే నా.
అంటే దీనికి 100 రోజులు 200 రోజులు అనేది మనం టార్గెట్ చెప్పలేము సార్. ఎందుకంటే ఒక సినిమా తీయాలని నేనే ఉదాహరణ, ఒక సినిమా తీయాలని మనం ప్రారంభం చేస్తాం. ఆ ప్రారంభంలో ఏం చెప్తామంటే మీకు నెక్స్ట్ 90 డేస్లో సినిమా రిలీజ్ చేస్తామంటాం. ఒక్కొక్క సినిమా 2 years అవుతుంది, ఒక సినిమా 3 years అవుతుంది, ఒక సినిమా అనుకున్న ఆ 3 నెలలు కూడా అయిపోతుంది. కాబట్టి టైం అనేది ఇక్కడ మేము తీసుకోకుండా, అలాంటి షరతులు ఏమి పెట్టుకోకుండా మా విధి విధానాలు ఏంటనేది త్వరలో తెలియపరుస్తాం.
2 సంవత్సరాలు.